Hi friends, welcome to S&S. Okay, ఈ వీడియోలో మనం వచ్చేసి APPSC Group 2 batch preliminary mentorship program కేవలం 999 రూపీస్కి మాత్రమే. మీ అందరూ కూడా APPSC Group 2 notification అయితే రిలీజ్ అయింది. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం, ఎప్పుడో రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన సిలబస్కి సంబంధించి టోటల్ సిలబస్లో ఏదైతే ఇచ్చారో దానికి సంబంధించిన ప్రతి ఒక్క టాపిక్ కూడా హై లెవెల్లో మీకు అందించడం జరుగుతుందన్నమాట ఈ బ్యాచ్లో. ఓకే, ఎంతకండి? జస్ట్ 999కి మాత్రమే అందిస్తున్నారు ఇక్కడ. ఓకే, 999 రూపీస్కి మాత్రమే APPSC Group 2 prelims మాత్రమే. మీకు ఇక్కడ history, geography, sociology, current affairs, reasoning, maths ఉండడం జరిగింది కదా. అన్నీ 30 30 150 మార్క్స్కి అయితే ఉన్నాయి కదా. అవన్నీ కూడా జస్ట్ 999 రూపీస్కి మాత్రమే అందించడం జరుగుతుంది. ఓకే, హిస్టరీలో మీకు ఏన్షియంట్, మెడైవల్ మరియు జాతీయోద్యమానికి సంబంధించి ఆధునిక భారతదేశ చరిత్ర, మోడర్న్ హిస్టరీ కూడా ఉండడం జరుగుతుంది. ఈ 30 మార్క్స్ మీరు గెయిన్ చేసేలాగా ఈ బ్యాచ్ని మీకు రూపొందించడం జరిగింది. ఈ 999కి మాత్రమే వచ్చే మన S&Sలో APPSC Group 2 బ్యాచ్లో హిస్టరీకి సంబంధించి మీరు 30 మార్కులు గెయిన్ చేసుకునేలాగా ప్రతి ఒక్క టాపిక్ని కూడా హై లెవెల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. ఓకేనా? ఇప్పుడు ప్రాచీన చరిత్ర అంటే సింధు నాగరికత, ఆర్యుల నాగరికత, ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం, జైన మతం, బౌద్ధ మతం, ఓకే, వీళ్ళందరి గురించి గుప్తులు, మౌర్యులు ఇవన్నీ కూడా కవర్ అవుతాయన్నమాట. హై లెవెల్లో ప్రతి ఒక్క పాయింట్ని కూడా రీసెంట్గా ఎగ్జామ్స్లో ఎలా అడుగుతున్నారో, ఇప్పుడు ప్యాటర్న్ ఎలా మారిందో ఆ లెవెల్లో క్లాసెస్ చెప్పించడం జరిగింది, మీకు అందించడం జరుగుతుంది ఈ 999కి మాత్రమే. ఓకే, ఢిల్లీ సుల్తానులు, మొఘలుల గురించి ప్రతి ఒక్క పాయింట్ అన్ని బుక్స్లలో మీకు దొరికే పాయింట్స్ కూడా ఇక్కడ అందించడం జరుగుతుందన్నమాట. ఆధునిక చరిత్రలో మితవాదులు, అతివాదులు, జాతీయోద్యమం, హోమ్ రూల్ లీగు, సహాయ నిరాకరణోద్యమం ఇవన్నీ కూడా అందించడం జరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఒక్కసారి చూడండి, APPSC Group 2 preliminary exam లక్ష్యంగా నూతన సిలబస్ని, అంటే ఇప్పుడు న్యూగా ఏ సిలబస్ అయితే వచ్చిందో, గవర్నమెంట్ ఏ సిలబస్ని రిలీజ్ చేసిందో దానిని నూతన విధానంలో స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీల చేత టాపిక్ వైజ్ క్లాసులు టాపిక్ వైజ్ క్లాసులు స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీతో అందించారనమాట, చెప్పించడం జరిగింది. డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్తో పాటు వివరణతో కూడిన వీడియోస్ అందిస్తున్న ఏకైక సంస్థ అని చెప్పడంతో సంతోషిస్తున్నామని చెప్పాలి. స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీతో ప్రతి ఒక్క టాపిక్ అలానే ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది కదా, ఆ ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్ కూడా అందించడం జరిగిందనమాట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ group 2 preliminary mentorship programme కేవలం 999 రూపీస్కి మాత్రమే అనమాట. ఇంతకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. చాలా తక్కువ ప్రైస్ అండి. మీరు ఒక డ్రెస్ కొనుక్కున్నంత కాదు, గర్ల్స్ అయినా బాయ్స్ అయినా. ఓకే, ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమే, త్వరపడండి. ఓకేనా? ఆఫర్ అయిపోవడం జరుగుతుందండి. ఓన్లీ ప్రిలిమ్స్, ప్రస్తుతానికి ప్రిలిమ్స్ మాత్రమే 999 రూపీస్కి. ఇక్కడ ఆన్లైన్ క్లాసుల కొరకు గూగుల్ ప్లే స్టోర్ నుండి S&S publication యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ మొబైల్లో మీరు బ్యాచ్ తీసుకోవాలి అనుకున్నట్లయితే ఫస్ట్ ఏం చేయాలి అంటే గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి S&S publication యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులోకి ఎంటర్ అయిన తర్వాత ఈ బ్యాచెస్ కనిపిస్తాయి మీకు. ఓకేనా? ఈ బ్యాచెస్ కనిపించడం జరుగుతుంది. అప్పుడు ఆ బ్యాచ్ మీద క్లిక్ చేస్తే దానికి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ వస్తాయన్నమాట. వ్యాలిడిటీ, ఎన్ని రోజులు, ఎంత కాస్ట్, అలానే మీరు కొన్ని కంటెంట్ కూడా చూడడానికి ఉంటుంది. ఏ క్లాసెస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని కూడా చూడడానికి ఉంటుంది అనమాట ప్రతి ఒక్క క్లాస్ కూడా. ఓకే, ఇక్కడ కాంటాక్ట్, ఇక్కడ ఫోన్ నెంబర్స్ కనిపిస్తున్నాయా? మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఈ ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి తెలుసుకోండి. ఓకే, ఎస్, 999కి మాత్రమే అండి. ఇక్కడ స్పెషల్ ఆఫర్స్ అండి, కేవలం ఒక్కరోజు మాత్రమే. తర్వాత ప్రైస్ పెరిగేందుకు అవకాశం ఉంటుంది కాబట్టే ఇక్కడ 999 రూపీస్కి మాత్రమే APPSC group 2 అని ఇక్కడ స్పెషల్గా ఇవ్వడం జరిగింది. మన S&S అంటేనే హై లెవెల్ క్వాలిటీ క్లాసెస్ ఉంటాయి. ఓకే, మీ ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకున్న వాళ్ళంటే వాళ్ళని అడగండి, లేదా మీరు ఒకసారి చూడండి, చూసి తెలుసుకోండి ఎలా ఉన్నాయో, ఏ లెవెల్లో అందించడం జరిగిందో. ఫ్యాకల్టీతో ప్రతి ఒక్క మూల మూలకి దాగి ఉన్న కాన్సెప్ట్ని తీసి ఏ లెవెల్లో మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందో ఒకసారి అడగండి మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా. ఓకే, S&S అంటేనే ఫుల్ క్వాలిటీ అనమాట. నూతన సిలబస్ ఆధారంగా 100% టాపిక్ వైజ్ డైలీ ఆన్లైన్ టెస్ట్లతో ఇప్పుడు న్యూ సిలబస్ వచ్చిన ప్రకారం ఆ టాపిక్స్ అన్నీ చెప్పించడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది అభ్యర్థులని ఉద్యోగులుగా తీర్చిదిద్దిన సంస్థ అని చెప్పడానికి సంతోషిస్తున్నాము. రాష్ట్రంలోని అగ్రగణ్యులైన ఉపాధ్యాయులచే బోధన, అంటే స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీతే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరిచే మీకు చెప్పించడం జరిగిందనమాట ప్రతి ఒక్క టాపిక్ కూడా. నాణ్యమైన పుస్తకాలు మరియు ఆన్లైన్ క్లాసులను అందిస్తున్న సంస్థ అని చెప్తుంది. అంటే మన S&Sకి సంబంధించి బుక్స్ కూడా ఉండడం జరుగుతుంది కదండి. ఆ బుక్స్ మరియు ఆన్లైన్ క్లాసులు కూడా హై లెవెల్ క్వాలిటీ ఉంటాయి, హై లెవెల్ క్వాలిటీ బుక్స్ ఉంటాయి అని చెప్పడం జరుగుతుంది. ఇంటి వద్ద నుండే తక్కువ వ్యయంతో ఎక్కువ ఉపయోగం. మీరు ఎక్కడికో సిటీకి వచ్చి హాస్టల్ మనీ పే చేస్తూ స్టడీ హాల్లో ఉంటూ ఇదంతా కాదు, మీరు ఇంట్లోనే ఉండి మీ వర్క్స్ మీరు చేసుకుంటూ జస్ట్ ఫోన్ దూరంగా పెట్టి ఆ క్లాసెస్ వింటూ లిజనింగ్ కాంప్రహెన్షన్ని పెంచుకోవచ్చు. ఓకే, ఆ టాపిక్ ఎగ్జామ్ ముందు రివిజన్ ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? ఎగ్జామ్ ముందే అవసరం. ఇప్పుడు ఫిబ్రవరిలో ఎగ్జామ్ అని చెప్తున్నారు, ఫిబ్రవరి 25 ఆల్రెడీ. ఓకేనా? టైం అయిపోతూనే ఉంది, కరెక్ట్గా 2 మంత్సే ఉంది టైము. ఓకే, ఇప్పుడు మీరు ఫ్రెష్గా ఇప్పుడు తీసుకున్నట్లయితే, రేపటి నుంచి స్టార్ట్ చేసినట్లయితే ఎవ్రీడే ఒక 2-3 అవర్స్ ఒక కొన్ని సబ్జెక్ట్స్ పెట్టుకొని నిదానంగా ఆ సబ్జెక్ట్ కంప్లీట్ చేస్తున్నట్టు వెళ్తున్నట్లయితే ఒక క్లారిటీ వస్తుంది మనకి అక్కడ. ఓకేనా? ఫుల్ క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. మనకు తెలిసిపోతుంది ఎలా చదవాలి ఏ సబ్జెక్టుని అని. మీరు బ్యాచ్ తీసుకుంటే చాలా బెనిఫిట్ అండి. లేకపోతే మీరు ఒంటరిగా కూర్చొని చదివినట్లయితే ఏది చదవాలి ఏది చదవకూడదు ఒక క్లారిటీ ఉండదన్నమాట. ఓకేనా? బ్యాచ్ తీసుకున్నట్లయితే ఇప్పుడు ఆ గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఏ సిలబస్ ఉందో అవే క్లాసెస్ చెప్పించారు కాబట్టి టోటల్గా అవే వినుకుంటూ వెళ్ళిపోవచ్చు మీరు ఇంకా. ఓకేనా? సిలబస్ కంప్లీట్ చేసేసుకోవచ్చు ఆ క్లాసులన్నింటిలో ఉంటుంది కాబట్టి. లిజనింగ్ కాంప్రహెన్షన్ మీద ఇష్టం పెంచుకోవాలి, అప్పుడే స్టడీ మీద ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట. నిదానంగా ఫస్ట్లో కొంత కష్టంగానే ఉంటుందండి, తర్వాత తర్వాత ఇప్పుడు గొప్ప విషయాలు ఏవైనా కూడా అంత కంఫర్ట్ జోన్ నుంచి రావు మనకి. ఓకేనా? గ్రేట్ థింగ్స్ అన్నీ కూడా కంఫర్ట్ జోన్ నుంచి రావండి. గొప్ప విషయాలు అనేవి కొంత కష్టపడాల్సిందే, తర్వాత మంచిగా ఉండడం జరుగుతుందన్నమాట. ఓకే, ఇక్కడ ఏమంటున్నారు, 999 రూపీస్కి మాత్రమే, కేవలం 999 రూపీస్కి మాత్రమే అందించడం జరుగుతుంది. 90 డేస్ వ్యాలిడిటీతో, 90 రోజుల వ్యాలిడిటీ అండి. మీకు ఇప్పుడు 2 మంత్స్లో ఎగ్జామ్ ఉంది, తర్వాత కూడా ఉపయోగపడుతుంది అనమాట. దానికి సంబంధించిన కొంత సిలబస్ మెయిన్స్లో కూడా ఉంటుంది కదా. జస్ట్ 90 డేస్కి మాత్రమే 999 రూపీస్ అండి ఓన్లీ. మీరు కొంత ఒక వీకెండ్ ఎంజాయ్ చేసినంత మనీ కూడా కాదనమాట. ఓకే, హై లెవెల్ క్వాలిటీతో క్లాసెస్ ఉంటాయి, స్టడీ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పటివరకు తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు తీసుకోండి, ఒకసారి ట్రై చేయండి, మీకే ఇంట్రెస్ట్ ఖచ్చితంగా పెరుగుతుంది. మనం మామూలుగా వారంలో డేలో ఒక 2-3 అవర్స్ ఇలా చదివే కంటే ఈ క్లాసెస్ తీసుకొని పర్ఫెక్ట్గా ఎవ్రీడే ఒక 6 అవర్స్ క్లాసెస్ వినుకుంటూ వెళ్ళినట్లయితే మనం ఒక ట్రాక్లోకి వెళ్ళిపోతాము. నెక్స్ట్ డే ఆ క్లాసెస్ వినకుండా ఉండలేము మనము. ఒక క్లాస్ విని పర్ఫెక్ట్గా 100% కాన్సన్ట్రేషన్తో క్లాస్ విని తర్వాత మీ దగ్గర రిఫరెన్స్ బుక్ చూసినట్లయితే టోటల్ క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకేనా? కాన్సెప్ట్ మీద. అదే బ్యాచ్ తీసుకోకుండా మీరు ఒక దగ్గర కూర్చొని చదివినట్లయితే కొంత కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. మనకి మనం చదవడం అంటే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. లిజనింగ్ కాంప్రహెన్షన్తో విన్నట్లయితే ఇక్కడే 70% టాపిక్ అయిపోయినట్లే. జస్ట్ బుక్లో చూడడమే, మీరు విన్నది వెళ్ళి చూడడమే, తర్వాత ప్రాక్టీస్ చేయడం, ఆ విధంగా అనమాట. ఓకే, ఎస్, త్వరపడండి. గూగుల్ ప్లే స్టోర్ నుండి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. 90 డేస్ వ్యాలిడిటీ అండి, తక్కువేం కాదు. 3 మంత్స్ అంటే మనం 1 మంత్ చదివితేనే చాలా పర్ఫెక్షన్ అనేది రావడం జరుగుతుంది. 3 మంత్స్ వ్యాలిడిటీ ఉంది, మీకు 2 మంత్స్ యూజ్ అవుతుంది. ఫిబ్రవరి 25 అంటున్నారు కాబట్టి మనకి ఇప్పుడు డిసెంబర్ నడుస్తుంది కదా, ఈ 2 మంత్స్లో మీరు క్లియర్ చేసేయచ్చు. ఓకే, అంటే ఎవ్రీడే పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి క్లాసెస్. అలానే ఇక్కడ హిస్టరీ అని చెప్పాను, సోషియాలజీ, ఇంకా సోషియాలజీ ఉంటుంది. ఈ sociology 30 marks, geography 30 marks. ఈ క్లాసెస్ అన్నీ కూడా APPSC group 2 లెవెల్లో ఏవైతే ఎలా అయితే అడుగుతారో ఆ విధంగా చెప్పించడం జరిగిందనమాట క్లాసెస్ అనేవి. ఓకే, మీరు అవి ఒక 2 hours geography, 2 hours history, 2 hours sociology, ఓకేనా? ఒక 1 hour reasoning, next day 1 hour maths, ఓకేనా? ఇప్పుడు డైలీ మన ఎస్ఎన్ఎస్లో కరెంట్ అఫైర్స్ చెప్తూ ఉంటారు, ఆ కరెంట్ అఫైర్స్ ఇలా ఫాలో అవ్వండి చాలు, ప్రిలిమ్స్ ఎందుకు రాదో చూద్దాం. ఓకేనా? మన ఉన్న పనే అది, రోజు చేసేదే అది, ఆ సిలబసే కంప్లీట్ చేస్తున్నాం, ఇంకెందుకు రాదండి? మన బ్యాచ్లో హై లెవెల్లో చెప్పించారు, ఇంకెక్కడి నుంచి వస్తాయి బిట్స్ ఇక్కడి నుంచి కాకపోతే? ఓకేనా? తీసుకొని వాళ్ళు తీసుకోండి, చాలా చాలా యూస్ఫుల్ అనమాట. ఎగ్జామ్ ఉందే చాలా అవసరం మనకి, మెయిన్ ఎగ్జామ్ ఉందే అవసరం. ఓకేనా? ఎస్, చాలా తక్కువ ప్రైస్కే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి త్వరపడండి. ఓకే, ఎస్, జస్ట్ 999 రూపీసే అండి, 90 days validity. Okay, yes, okay, all the best to all, thank you.
Andhra Pradesh Group 2 చరిత్రలోనే కని విని ఎరగని విధంగా ప్రభంజనం సృష్టిస్తున్న S&S publications.
Group 2 preliminary exam లక్ష్యంగా నూతన సిలబస్ ని నూతన విధానంలో స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీలచే టాపిక్ వైజ్ క్లాసులు మరియు డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్ తో పాటు వివరణతో కూడిన వీడియోస్ అందిస్తున్న ఏకైక సంస్థ.
Andhra Pradesh Group 2 preliminary mentorship program కేవలం 999 రూపాయలు మాత్రమే.
ఈ ఆఫర్ కేవలం 3 రోజులు మాత్రమే. త్వరపడండి.
ఆన్లైన్ క్లాసుల కొరకు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరిన్ని వివరాలకు 8070555777 and 9032064822.